ఓం శాంతి. ఇప్పుడు మనం జ్ఞానం తాలూకా గొప్ప విషయాన్ని తెలుసుకుందాం. ఇప్పుడు జ్ఞానం ఎలాగుందంటే, జ్ఞానం అనేది అవినాశి. ఇప్పుడు జ్ఞానం చాలా వీడియోలు చేశాను, చూస్తున్నారు, చాలా బాగా చూస్తున్నారు అన్నీ అందరూ. అయితే ఇందులో చాలా మొత్తం ఇప్పుడు నూట ఐదు, మొన్న రీసెంట్గా ఒక ఐదు స్టార్ట్ చేశాను, ఇంతకుముందు వంద ఉంది అన్నమాట. అయితే అన్నింటినీ మీరు అన్నీ కవర్ చేసుకుంటూ వెళ్ళండి. ఎందువల్లంటే ప్రతి దాంట్లో అంటారు కదా, ఏ పుట్టలో ఏ పాము ఉందో తెలియదు అంటారు. అంటే జ్ఞానం అనేది ఏంటంటే చాలా ఇంపార్టెంట్ అన్నమాట. ఆత్మతో ఇప్పుడు మనకి ఏ అయితే ఉన్నాయో అన్నీ తయారు చేస్తున్నాం కదా. ఇప్పుడు శరీరంతో వెళ్ళిపోయిందంటే ఏది మోసుకెళ్ళిపోతామండి, ఏది తీసుకెళ్ళిపోతామండి అంటాం. ఏది మోసుకెళ్ళిపోం, ఏది తీసుకెళ్ళిపోం. ఇక్కడ బంగారం అయినా వదిలేస్తాము, ఇల్లులు వదిలేస్తాము, బంధువుల్ని వదిలేస్తాము, అందరినీ వదిలేసి వెళ్ళిపోతాం. ఏది మనతో రాదు. కానీ మనతో ఏంటి వస్తుంది? ఆత్మలో ఉండే సంస్కారాలు వస్తాయి అన్నమాట. అంటే ఆత్మలో ఏంటంటే జ్ఞానం, జ్ఞానం అనేది మీతో పాటే తీసుకెళ్తుంది అన్నమాట. అది అవినాశి ఇది అనమాట. ఆత్మ ఎలాగైతే అవినాశో జ్ఞానం. అందుకే మనకి చాలామంది చిన్నప్పటి నుంచే కొత్త కొత్త విషయాలు కానీ చాలా ప్రయోగాలు ఇవన్నీ ఎలా చేస్తున్నాయి, ఇవన్నీ సూక్ష్మమైన విషయాలు అన్నమాట. అయితే మొట్టమొదటి ఏంటంటే ఈ ప్రతి జ్ఞానాన్ని మీరు స్వీకరించండి, తీసుకోండి. ఎందుకంటే కొన్ని బాగుంటున్నాయి, కొన్ని బాగోలేదు కదా. అంటే ప్రతి దాంట్లో ఒక మంచి అద్భుతమైన విషయాలు వస్తూ ఉంటాయి అన్నమాట. ఇది కేవలం ఎంత మూడు నిమిషాలే. ఈ మూడు నిమిషాల్లోనే మీకు ఎంత జ్ఞానం స్టోరేజ్ చేసుకుంటారు. సో ఈ విధంగా చూడండి, ఇప్పుడు మనకి పది రూపాయలు ఉంది, ఇరవై ఉంది, యాభై, వంద, ఐదు వందలు, ఆ రెండు వందలు ఇలా ఉన్నాయన్నమాట. అయితే ఏదో ఐదు వందలైనా మనం నోట్ తీసుకున్నాం అనుకో, రెండు వందలు వందలు వదిలేస్తాం, వదలం. ఎందుకంటే ఒక ఐదు వందలు ఒకసారి తీసుకొని రెండు వందలు వదిలేస్తాం అనుకో, ఐదు సార్లు ఐదు రోజులు అనుకో వెయ్యి రూపాయలు. సో ఇది అలాగేంటంటే ఎంత మీరు తీసుకున్నప్పుడు అంత మీకు పెరుగుతుంది. దేన్ని వదలవసలేదు. ఏ డబ్బును ఏదైనా వదిలేస్తే ఏంటి, ఇరవై వదలం, యాభై వదలం, వంద వదలం, దేన్ని వదలం. అలాగే జ్ఞానం తాలూకు పాయింట్లు మీరు ఏమి వదలొద్దు, ప్రతిదీ స్వీకరించండి. అందులో మీకు తెలిసిన కొన్ని పాయింట్లు మనకి చాలా ఆత్మలో పరివర్తన తీసుకొస్తుంటాయి. మనం బ్రహ్మ కోసం చెప్పాం, అలాగే ప్రతిదీ అనమాట. అంటే ఏంటి అనేది మనం తెలుసుకోవాలన్నమాట. దాన్ని మనలో ఎమర్జ్ చేసుకోవాలి. అంటే ఈ మనసు అంటే సృష్టి, మనం బ్రహ్మ అనుకున్నాం కదా, సృష్టికర్త బ్రహ్మ అంటాం. సో ప్రతి ఒక్కరు అంటారు కదా, చాలామంది జనరల్గా అంటారు, లేనిపోని మాటలు సృష్టించకరా బాబు అంటారు, ఏమైనా గొడవలేదు సృష్టించగా అంటాం. అంటే క్రియేట్ చేస్తుంటారు సృష్టి. దీన్ని ఒక అంటే బ్రహ్మకు సంబంధించిన విషయాలు వస్తాయన్నమాట. ప్రపంచం అంతట్లోని కూడా ఒక సైన్స్, ఒక ఫ్యాన్ ప్రతి ఒక్కరు కనిపెడుతుంటే అన్ని మన దాంట్లో అదే చెప్పాం. అంటే ఒక్కొక్క దాంట్లో మనకు చెప్పడం అవ్వదు కనుక రోజుకు మూడు నిమిషాలు మూడు నిమిషాలు చెప్తున్నాం. దీన్ని చక్కగా అనండి. మీకు కావాలంటే దేవరాజు శరగడం అని ఉంటుంది, అంటే బీకే ఆత్మభాయ్ అని ఉంటుంది. అయితే దేవరాజు శరగడం మీద ఇది ఉంది కనుక ఇందులో మీరు ఓపెన్ చేస్తే మొత్తం హండ్రెడ్ నూట ఐదు ఉన్నాయి. మీకు ఖాళీ నిమిషాలు మూడు నిమిషాలు ఓపెన్ చేసి చూడండి, మంచి మంచి విషయాలన్నీ తెలుస్తుంటాయి. దీనివల్ల మనకు లాభమే కానీ నష్టం లేదు కదా, లాభం కోసమే ఇదంతా. అచ్చా.